పశ్చిమగోదావరి జిల్లా తణుకులో నారా చంద్రబాబు నాయుడు పుట్టిన రోజు సందర్భంగా వావిలాల వెంకట రమేష్ సరళాదేవి దంపతులు తణుకు 6 వార్డులో ఉన్న 2వ నెంబర్ స్కూల్ నందు ఉచిత షుగర్ వ్యాధి శిబిరం ఏర్పాటు చేసి 60 మంది షుగర్ వ్యాధి ఉన్న పేషెంట్స్కి ఉచితంగా మందులు పంపిణీ చేయటం మరియు 15 మంది చిన్నారులకు బట్టలు పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పుట్టిన రోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి చిన్నారులకు పాల్గొన్న వారికి అందించారు. ఈ వైద్య శిబిరానికి భవ్యస్కనింగ్ డాక్టర్ బలరాం మానవత్వంతో సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో town president Kalagara Venkata Krishna, Tamarapu Satyanarayana, Tadipudi Maruthi Rao, school principal K Krishnaveni, ward incharge Sirra Sudhakar, Gondu Ramadevi, Akula Sudheer, Jyothi, Subbalakshmi Ganga తదితరులు పాల్గొన్నారు.
ఇందాక రాసుకున్నావు ఇందాక రాసినావు కానీ నోటింటే ఆవిడ పేరు రా. ఇదిగో ఇందాక ఆవిడ నోట్ రమేష్ గారికి ఎన్టీ రామారావు గారు పెట్టిన
కట్ చేయండి. మీరిద్దరు కట్ చేయండి, మీరిద్దరు కట్ చేయండి, మీరిద్దరు కట్ చేయండి.
Happy birthday CM Chandrababu Naidu గారు.
జన్మదిన శుభాకాంక్షలు సార్ చంద్రబాబు నాయుడు గారు.
Happy birthday to CM sir. Happy birthday CM sir. Happy birthday dear CM sir.
అమ్మ పాపని తీసు ఎమ్మెల్యే గారు పెడుతున్నారు.
చాలు, నేను తిన్నాను, దాన్ని పెడదాం.
ఆ పాప అమ్మ పాపని
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవ సందర్భంగా తణుకులో అనేక ప్రాంతాల్లో పలువురు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు జన్మదినాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం చాలా సంతోషం. 6వ వార్డులో వావిలాల రమేష్ గారు, సరళాదేవి గారి దంపతుల ఆధ్వర్యంలో ఇక్కడ పేదలందరికీ కూడా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి వారికి షుగర్ కానీ బీపీ కానీ ఇటువంటి టెస్టులన్నీ కూడా చేసి వారికి ఉన్నటువంటి ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని వారికి మందులు అందించే మెడిసిన్స్ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం తీసుకుని, అలాగే పిల్లలకి బట్టలు పంపిణీ కార్యక్రమం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో అనేక మంది అనేక తరాల వారిని ప్రభావితం చేసి ఈరోజు దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఒక గుర్తింపు పొందినటువంటి భారతదేశ నాయకుల్లో ముఖ్యమైనటువంటి వారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఒక గ్లోబల్ లీడర్గా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరితోనూ కూడా ప్రశంసించుకుని ఆయన అందించినటువంటి అడ్మినిస్ట్రేషన్ కానీ ఒక సుపరిపాలన కానీ ప్రజల గుండెల్లో స్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుని ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక పెద్ద కొడుకుగా భావిస్తూ అందరూ కూడా ఆయన మరింత ఆరోగ్యంగా, మరింత ఉత్సాహంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి సేవ చేసే విధంగా మరింత శక్తిని ఆ భగవంతుడు ఇవ్వాలని ప్రతి ఒక్కరూ కూడా ఆకాంక్షిస్తున్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
రెండో నెంబర్ స్కూల్లో ఇక్కడున్న వార్డ్ లీడర్స్ మరి సుధాకర్ కానీ, రమాదేవి కానీ, ఆకుల సతీష్ వీళ్ళందరూ సారథ్యంలో ఈరోజు ఇక్కడ మా దంపతులు మెడికల్ క్యాంపు, చిన్నారులకు వస్త్రాలు పంపిణీ చేస్తున్నాం. ఈరోజు ఒక పండుగ దినంలా జరుపుకోవడానికి కారణం, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరూ గుర్తించబడ్డ ఒక గొప్ప మహానుభావుడు, ఆదర్శప్రాయుడైన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఈ సేవా కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ఈ గౌరవనీయులు మన శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి, పెద్దలు టౌన్ ప్రెసిడెంట్ వెంకటకృష్ణ గారికి, అందరికీ వచ్చిన నాయకులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ పుట్టినరోజులు ఇలాంటివి ఎన్నో జరుపుకుంటూ దేవతలందరూ ఆశీస్సులతోటి ఆయన మరి సీఎంగా మనందరికీ పరిపాలన ఇస్తూ ఆ పరిపాలనలో మేము అందరూ సురక్షితంగా సాగాలని మనసారా భగవంతుని కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కళ్ళు చేయాలని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అటువంటి మహనీయుడు పుట్టినరోజు మన పుట్టినరోజులు ఇతరత పుట్టినరోజులు కాదు. మనం స్వయంగా చూస్తున్న ఆదర్శపాయుడు, మన దేశాన్ని, మన దేశంలోనే మన ఆంధ్రాని గొప్పగా నిలబెట్టిన మహనీయుడు ఆయన.